Thing in current affairs is, you all know that Article three seventy రద్దు చేశారు, ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏ రద్దు చేశారు. సో దీని మీద వైడ్ డిస్కషన్ చేసుకున్నాం మనం. అయితే డిస్కషన్ మొత్తం త్రీ సెవెంటీ రద్దు మీద జరిగింది, థర్టీ ఫైవ్ ఏ రద్దు మీద జరిగింది. కానీ రెండు విషయాల మీద డిస్కషన్ ఎక్కువ జరగలేదు. ఒకటి, జమ్మూ అండ్ కాశ్మీర్ని యూనియన్ టెరిటరీ చేశారు విత్ లెజిస్లేటివ్ అసెంబ్లీ. లడాఖ్ని యూనియన్ టెరిటరీ చేశారు వితౌట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కదా. సో మనం చర్చ అంతా ఇటువైపు మళ్ళీపోయింది. మొత్తం న్యూస్ పేపర్స్ కానీ ఇవన్నీ కూడా we have discussed about the abolition of Article three seventy and thirty five A, deletion of that, but we have not discussed what next అనేది అది డిస్కస్ చేయలేదు. మనం మన CURRENT AFFAIRS పర్స్పెక్టివ్లో చూసుకుంటే, CIVILS ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే ఆ డిస్కషన్ ఎంత ఇంపార్టెంటో ఈ డిస్కషన్ కూడా అంతే ఇంపార్టెంట్. ఓకే, సో అసలు యూనియన్ టెరిటరీ స్టేటస్ ఇస్తే వీళ్ళ భవితవ్యం ఏంటి? ఇంతకుముందు జమ్మూ కాశ్మీర్ స్టేట్గా ఉండేది, స్టేట్కి యూటీకి తేడా ఏంటి, దీని మీద UPSC ఎంఫసైజ్ చేసే అవకాశం ఉందన్నమాట. Okay, this is the most important thing which you should think of. మన కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ టూ థర్టీ నైన్ నుంచి టూ ఫార్టీ వన్ వరకు యూనియన్ టెరిటరీస్ గురించి రాసింది. Two thirty nine to two forty one. అసలు యూటీస్ అనే కాన్సెప్ట్ మన ఇండియాకి ఇండిపెండెన్స్ రాకముందు కూడా అలాంటి సేమ్ అదే కాకపోయినా సిమిలర్ కాన్సెప్ట్ ఒకటి ఉంది. దాన్ని చీఫ్ కమిషనర్ ప్రావిన్సెస్ అంటాం అనమాట. We used to call them as chief commissioner provinces. అసలు ఈ చీఫ్ కమిషనర్ ప్రావిన్సెస్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ఇండియాకి ఇండిపెండెన్స్ రాకముందు ఇప్పుడు మనం చూసిన ఇండియా మ్యాప్ లేదు. అది British India provinces, princely states, అంటే చాలా సంస్థానాలు ఉండేవి, బ్రిటిష్ పరిపాలిత ప్రాంతాలు ఉండేవి. దాంతోపాటు చిన్న చిన్న ఏరియాస్ చీఫ్ కమిషనర్ ప్రావిన్సెస్ ఉండేవి. మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఏం జరిగింది? మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో States Reorganisation Commission union territories ఏర్పాటు చేయమని సిఫార్సు చేసింది. అసలు యూనియన్ టెరిటరీస్ ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు, ఎందుకు చేశారు మీరు గమనించండి ఒకసారి. మనకి ఇప్పుడు తొమ్మిది యూటీస్ ఉన్నాయి, నైన్ యూటీస్ ఉన్నాయి. అండమాన్ నికోబార్, లక్షద్వీప్ ఈ రెండు కూడా మన భూభాగానికి, మెయిన్ ల్యాండ్కి కొంచెం దూరంలో ఉన్నాయి. భారతదేశంలో భాగమైనప్పటికీ మన భూభాగానికి కొంత దూరంలో ఉన్నాయి. అవన్నీ మనకి స్ట్రాటజికల్గా చాలా ఇంపార్టెంట్, వ్యూహాత్మకంగా చాలా important, right? Andaman Nicobar, Lakshadweep. And ఒకనొక టైంలో లక్షద్వీప్ మాదే అని మాల్దీవ్స్ ప్రకటించింది ఒకసారి, చెప్పింది స్టేట్మెంట్, ఒక వాళ్ళ లీడర్ ఒక ఆయన చెప్పారు. అండ్ ఇండోనేషియా కూడా ఒకసారి అండమాన్ నికోబార్ మీద కొంచెం ఆశ చూపించింది అనమాట. సో స్ట్రాటజికల్గా ఇంపార్టెంట్, వాటిని మన దగ్గరే ఉంచుకోవాలి, ఇది ఒకటి. రెండోది, ఎప్పుడైతే ఫారెన్ వాళ్ళు రూల్ చేసి లేటుగా వదిలేసి వెళ్ళారో, ఉదాహరణకి గోవా ఉంది, మొదట్లో గోవా కూడా యూటీఏ, గోవాని పోర్చుగీస్ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు, అంటే అప్పుడు మనకు స్వతంత్రం వచ్చింది. తర్వాత మనం ఇది గమనిస్తే పుదుచ్చేరి, పుదుచ్చేరి, పాండిచేరి, ఫ్రాన్స్, దీంతో పాటు ఇప్పుడు చండీగఢ్ ఉంది. చండీగఢ్ హర్యానాకి హర్యానాకి కావాలి, పంజాబ్కి కావాలి. ఢిల్లీ ఉంది క్యాపిటల్. సో ఇట్లా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఫారెన్ వాళ్ళు, అంటే ఇంతకుముందు వేరే దేశం పరిపాలించి వదిలేసి చిన్న చిన్న ప్రాంతాలు, లేదా వ్యూహాత్మకంగా ఇంపార్టెంట్, లేకపోతే కొంచెం ఇన్స్టెబిలిటీ ఎక్కువ ఉన్న, ఉదాహరణకి మొదట్లో ఈశాన్య రాష్ట్రాలు చాలా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కూడా యూటీస్గా ఉండేవి. సో ఇలాంటి పరిస్థితుల్లో, లేదా మరీ చిన్నది స్టేట్ చేయలేనంత చిన్నది అన్నప్పుడు, ఇలాంటి పరిస్థితుల్లో మనం వాటిని యూటీస్గా చేస్తాం. సో ఆ పందాలోనే జమ్మూ కాశ్మీర్ని కూడా యూటీని చేశారు. అది ఎందుకు చేశారో తర్వాత డిస్కస్ చేద్దాం. కమింగ్ బ్యాక్, ఇంకొక అంశం ఏంటంటే దీనిలో యూటీకి స్టేట్కి తేడా ఏంటి? స్టేట్కి జనరల్గా స్టేట్కి సెంటర్కి మధ్య ఫెడరల్ రిలేషన్షిప్ ఉంటుంది, ఒక సమాఖ్య విధానం, పవర్స్ కొంచెం బాగా డిస్ట్రిబ్యూట్ అయి ఉంటాయి ఈక్వల్గా. కానీ యూటీకి it is almost like a unitary model. State స్టేట్కి సెంటర్కి మధ్య ఒక ఫెడరల్ సెటప్ ఉంటే, యూటీకి సెంటర్కి మధ్య ఒక యూనిటరీ సెటప్ ఉంటుంది. ఫెడరల్ సెటప్, యూనిటరీ సెటప్ అంటే తెలుసు కదా మీకు. ఫెడరల్ అంటే సమాఖ్య విధానం, యూనిటరీ అంటే ఏకీకృతం అనమాట. రెండింటికి ఇది ఇది ఉంటుంది అనమాట. రెండోది, ఒక స్టేట్లో అయితే ఎలక్షన్స్ ఉంటాయి, లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉంటుంది, చీఫ్ మినిస్టర్ ఉంటారు, అండ్ గవర్నర్ని అపాయింట్ చేస్తారు, ఇదంతా సెటప్ ఉంటుంది. అదే ఒక యూటీలో అయితే జనరల్గా ఒక అడ్మినిస్ట్రేటర్ ఉంటారు, డైరెక్ట్గా ప్రెసిడెంట్ పేరు మీద అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది. ఇంకొకటి, జనరల్గా స్టేట్స్ కొంచెం పెద్ద సైజులో ఉంటాయి, యూటీస్ కొన్ని చిన్న సైజులో ఉంటాయి. స్టేట్స్ కొంచెం లార్జర్ ఇన్ సైజ్ అనమాట, యూటీస్ తక్కువ సైజు ఉంటాయి. సో బేసికల్గా ఇది డిఫరెన్స్. అయితే అయితే మనకి కొన్ని యూటీస్కి లెజిస్లేటివ్ అసెంబ్లీస్ ఉన్నాయి. ఢిల్లీ ఢిల్లీకి లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉంది, అలానే పుదుచ్చేరికి ఉంది, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్కి ఉంది, కానీ లడాక్ లేదు. జమ్మూ కాశ్మీర్కి ఉంది కానీ లడాక్ లేదు. ఓకే, ఈ ఢిల్లీ విషయానికి వస్తే సిక్స్టీ నైన్త్ అమెండ్మెంట్, అరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ నైన్టీన్ నైంటీ వన్కి ముందు sixty ninth amendment nineteen ninety వన్లో జరిగింది. దానికి ముందు ఢిల్లీని యూటీ అని పిలిచేవాళ్ళు. తర్వాత అది ఎన్సిటి అయింది, నేషనల్ క్యాపిటల్ టెరిటరీ అయింది. అలానే సిక్స్టీ నైన్త్ అమెండ్మెంట్ ముందు ఢిల్లీలో లెజిస్లేటివ్ అసెంబ్లీ లేదు, కానీ తర్వాత లెజిస్లేటివ్ అసెంబ్లీ పెట్టారు. అదేవిధంగా సిక్స్టీ నైన్త్ అమెండ్మెంట్ ముందు ఢిల్లీలో అడ్మినిస్ట్రేటర్ ఉండేవాళ్ళు, తర్వాత లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారు. అండ్ ఢిల్లీలో స్టేట్ లిస్ట్లో, కాంకరెంట్ లిస్ట్లో ఢిల్లీ అసెంబ్లీ చట్టాలు చేయొచ్చు కాకపోతే ఈ లెఫ్టినెంట్ గవర్నర్కి సలహా ఇచ్చినప్పుడు లెఫ్టినెంట్ గవర్నర్ కనుక భిన్నమైన అభిప్రాయం ఉంటే ఈ విషయాన్ని ప్రెసిడెంట్ దాకా తీసుకెళ్ళొచ్చు, ఈ విషయాన్ని ప్రెసిడెంట్ దాకా తీసుకెళ్ళొచ్చు అనమాట. అంతకుముందే ఏదైనా ఇమీడియట్ యాక్షన్ చేయాలంటే ఇమీడియట్గా లెఫ్టినెంట్ గవర్నర్ డెసిషన్ తీసుకోవచ్చు. అంటే ఢిల్లీ గవర్నమెంట్ కన్నా లెఫ్టినెంట్ గవర్నర్కి సంఘర్షణ ఎక్కువ ఉంటా ఉంటుంది. దాంతో మీరు గమనించే ఉంటారు, అరవింద్ కేజ్రీవాల్ పొద్దాక అడుగుతారు, ఢిల్లీకి స్టేట్హుడ్ ఇవ్వాలి, ఢిల్లీని ఎందుకు స్టేట్ చేయరు, నాకు కనీసం ఒక స్కూల్ ప్లే గ్రౌండ్ ఇచ్చేంత హక్కు కూడా నాకు లేదు అని చెప్పి. ఢిల్లీలో ఈ సంఘర్షణలో సుప్రీంకోర్టు చెప్పింది, ప్రతి విషయంలో లెఫ్టినెంట్ గవర్నర్కి సమ్మతించాల్సిన అవసరం లేదు, అలాంటప్పుడు అసెంబ్లీ ఎందుకుంది అని. ఇదే విషయం పుదుచ్చేరిలో కూడా జరిగింది. పాండిచేరిలో కిరణ్ బేడి అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్, నారాయణస్వామి గవర్నమెంట్ ఉంది. తర్వాత డే టు డే అడ్మినిస్ట్రేషన్లో రోజు లెఫ్టినెంట్ గవర్నర్ చొరబాటు చేసుకోవద్దని మద్రాస్ హైకోర్టు చెప్పింది. సో మీరు ఇప్పుడు గమనిస్తే ఢిల్లీ కన్నా పుదుచ్చేరి కన్నా జమ్మూ కాశ్మీర్ ఇంకా చాలా సెన్సిటివ్ అండ్ కీలకమైందనమాట. ఇప్పుడు ఒక కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిపి గవర్నమెంట్ ఏర్పాటు చేసి అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ని పెడితే కాశ్మీర్ లాంటి సున్నితమైన అంశంలో రేపు ఎటువంటి పరిణామాలు రావచ్చు? ఢిల్లీలో ఫైట్ జరుగుతుంది, పుదుచ్చేరిలో ఇష్యూ జరుగుతుంది, అండ్ జమ్మూ కాశ్మీర్లో ఎలాంటి ఇష్యూ రావచ్చు? ఇది ఫస్ట్ క్వశ్చన్. దీనికి మీకు తెలుసు కదా, జమ్మూ కాశ్మీర్లో డిఫరెంట్ లీడర్స్ ఉన్నారు, ఒమర్ అబ్దుల్లా, మెహబూబా ముఫ్తీ, వీళ్ళందరూ వచ్చి నెక్స్ట్ ఏం చేస్తారు? తర్వాత లడాక్, లడాక్లో అసలు అసెంబ్లీ లేదు, లడాక్లో గవర్నమెంట్ అసెంబ్లీ ప్రకటించలేదన్నమాట. And Ladakh is a Buddhist majority area, so దానికి స్పెషల్ అనమాట. సో ఇవన్నీ మీరు గమనించి ఢిల్లీలో స్టేట్హుడ్ కోసం ఆయన అడుగుతున్నారు, ఎవరు? ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్. పుదుచ్చేరిలో ఇష్యూ జరుగుతుంది between lieutenant governor and the chief minister. And Jammu కాశ్మీర్లో రేపు ఇలాంటి తలెత్తే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఒక పర్స్పెక్టివ్లో మనం ఇండియాలో ఇప్పుడు twenty eight states nine U Ts అయ్యాయి. ఈ యూటీస్, కొత్త యూటీస్ ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేయకపోతున్నాయి అనేది there might be chance. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో MAINS క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ క్వశ్చన్ ఆ సంవత్సరం ఢిల్లీ ఇష్యూ అవుతుంది. సిక్స్టీ నైన్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ గురించి అడిగారు. ఫస్ట్ రెండు వేల పదహారు MAINS లో జిఎస్ టూ ఓపెన్ చేయగానే ఫస్ట్ క్వశ్చన్ అదే వచ్చింది.
Sixty ninth amendment sixty ninth amendment ఢిల్లీని ఎన్సిటీ చేసింది, యూనియన్ టెరిటరీ నుంచి నేషనల్ క్యాపిటల్ టెరిటరీ అని పేరు మార్చిందనమాట. దాంతోపాటు ఢిల్లీకి అసెంబ్లీ పెట్టింది, దాంతోపాటు ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ ఇచ్చింది, దాంతోపాటు ఢిల్లీలో కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఢిల్లీ అసెంబ్లీలో టెన్ పర్సెంట్ ఉండాలని చెప్పింది, అంటే ఏడుగురు. ఢిల్లీ అసెంబ్లీ స్ట్రెంత్ డెబ్బై మంది అయితే ఏడుగురు ఉండాలని. అలానే ఇప్పుడు కొత్త ట్రెండ్ జమ్మూ కాశ్మీర్లో legislative assembly and Jammu Kashmir is an U T. So ఈ పర్స్పెక్టివ్లో కూడా మనం థింక్ చేయాలి. This is one important thing. Okay, ఇక్కడ టూ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి, ఒకటి జమ్మూ కాశ్మీర్ అండ్ లడాక్, రెండో పర్స్పెక్టివ్ ఢిల్లీ స్టేట్హుడ్ గురించి ఆమ్ ఆద్మీ పార్టీ గట్టిగా అడుగుతుంది అనమాట. This is an aspect. And the next important thing.